నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Garimella Silks నుంచి ఈరోజు అన్ని కూడా ప్యూర్ చందేరి పట్టు. నువ్వు ఫోన్ చేయడం, నేను వచ్చేయడం, అందుకే ఇలా ఇలా చందేరి చీర కూడా కట్టేశా.
ఇప్పుడు చందేరి వాడిన వాళ్ళకి మన క్వాలిటీ ఏంటో అర్థమైపోద్ది.
అవును
ప్యూర్ మేగడ మన దగ్గర దొరికిద్దని నేను చెప్పను, కానీ చందేరిలో the best premium quality అండి.
అవును, ఇప్పుడు ప్రస్తుతం కూడా ఈ చీరలు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి.
చీరకి
సో ఈ శారీస్ చందేరి బాగా కొంటున్నారండి. అయితే నేను ఎక్కడైనా సరే ఒక్క రూపాయి తగ్గి కంటే, ఒక రూపాయి అంటే I mean ఒక ఐదు వందలు తగ్గున్నా కూడా అది మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే అందరం కట్టుకోవాలి కదా, ఎంత తగ్గినా కూడా మనకి బెనిఫిటే. సో మీ వైపే నేను ఉంటాను కాబట్టి మరి స్టోర్ వారు అంటే మనకి Garimella Silks నుంచి ఎటువంటి ధర వస్తుందో సురేష్ని అడిగి తెలుసుకుందాం. చీర ఫస్ట్ చీరే తీసేసుకోవాలంది, ఎంత బాగుందో, రామ్యాంగో కదా.
ప్రీమియం క్వాలిటీ అండి. హ్యాండ్లూము కడువ చందేరి రామెంగు. ఇంకోటి ఏంటో తెలుసా, లెంత్ విత్ చూడండి ముందు.
అది కావాలి ఫస్ట్.
ఎందుకంటే ఈ లెంత్ ఉండట్లే ఈ మధ్య.
ఇలా వస్తుందండి, ఇక్కడ దాకా వస్తుంది.
చీర చూసారా,
కొంచెం హైట్ ఉన్నవాడికి ఇక్కడ దాకా కూర్చుని వెళ్తుంది.
పూనికలు కొలతలు ప్రామాణికల్లో ఏమాత్రం తగ్గకుండా
సాధ్యనంతలో చందేరి మంచి వస్తున్నాయిలే, కాకపోతే మనకి క్వాలిటీ ఉంటుందండి.
లేదు.
డబల్ వీవింగ్ మంచి ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
అది
చాలా బాగుంది, ఇదైతే బాగా నచ్చేసింది.
రెడ్కి పింక్ కాంబినేషన్ చూసారా,
మంచి కాంబినేషన్. సో ఇవాళ అన్నీ కూడా ఇవే మన చందేరి స్పెషలే.
మంచి చందేరి స్పెషల్స్.
అచ్చా, Garimella Silks నుంచి ఫస్ట్ అనుకోవచ్చు.
చందేరి మీకు చెప్తున్నాను కదా, హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఇస్తాము, లేట్ అవ్వచ్చు బట్ క్వాలిటీ మటుకి ప్రీమియం క్వాలిటీ ఇచ్చుకుంటూ వస్తాం.
<laughs> ఎందుకంటే ఒకేసారి మనం అన్ని వీడియోలు చేసి అందించేసినా కూడా మనకి ఏది కొనుక్కోవాలో తెలియక కన్ఫ్యూజ్ అయిపోతామండి. సో విడతల వారీగా అంటే ఒక్కొక్క పండగ కరెక్ట్గా స్పెషల్గా పెళ్ళిళ్ళని బట్టి
రెడీ స్టాక్ నేను కొనట్లేదండి, వెళ్ళిన దగ్గర రెడీగా ఉన్న స్టాక్ పొరపాటున తీసుకోవట్లా. వెళ్ళి హ్యాండ్లూమ్ ఆర్డర్ ఇస్తున్నాను, హ్యాండ్లూమ్ అయితేనే తీసుకుంటున్నా.
అంతే,
అందుకని one by one one by one item స్టోర్కి.
కొంచెం రావడానికి టైం పడుతూ ఉంటుంది.
అది
సో ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మనకు ఒక్కొక్కటి ధర కూడా చెప్తాడు. ఇంక నేను కూర్చుని చూసేయడమే బెటర్,
అది కూర్చొని చూడండి, కూర్చుంటే తాతిగ్గా రెండు చీరలు కొనగలుగుతారు, నుంచొని చూస్తే ఎప్పుడు వెళ్ళి పోదామని చూస్తారు.
నిలబడలేను. <laughs>
హ్యాండ్లూము కడువ అది ఇంకా ప్రీమియం అండి, అంతా కూడా ఇంటర్లాక్.
కడవాబుటి బాగుంది మొత్తం ఎక్కడికక్కడ మనకి లాక్
అది
చాలా బాగుంది. శారీ కూడా మంచిగా ఉందండి. మాకు ఇంకా కావాల్సింది ఏంటంటే ధర.
క్వాలిటీ తిరుగులేదు. ఇంకా
ఇది ఏమొస్తుంది చందేరి మ్యా మనకి.
చందేరి గ్రీన్ సిల్క్
అచ్చా, బ్యూటిఫుల్ శారీస్. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
ఇవన్నీ కూడా twelve thousand nine nine five.
Twelve thousand nine nine ఫైవ్లో ప్యూర్ వచ్చాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే హాయిగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
చూసారు, ఇది
నెక్స్ట్ ఇది కూడా చాలా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ అండి. దీనికి పింక్ తోటి మనం హైలైట్ చేయొచ్చు. ఇది ఏంటంటే సోనారు బుటి కదా, మనకి ఒక గోల్డ్ వచ్చింది, ఒక సిల్వర్ వచ్చింది.
అది
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే కనుక మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇవన్నీ twelve thousand nine nine ఫైవ్లో వస్తాయి మీకు.
nine nine five. కలర్స్ చూసారా ఎంత బాగుందో.
బ్లాక్ ఎక్సలెంట్ అసలు. బ్లాక్ కూడా డిఫరెంట్గా పింక్ ఇచ్చారు. ఇంకొకటి మీరు గమనించారు లేదు, ఇప్పుడు ఈ బార్డర్లు అన్నీ పట్టు బార్డర్లు కదా, మా మనకి మామూలుగా ఈ బార్డర్ కాకుండా
అది ప్యూర్ పట్టుబాటు. ఇంక నేను చెప్పను, ఇంకా మీకే మీరే చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అంతే. ఎందుకంటే ఆ బార్డర్ కట్టున్నాం బోర్ అనుకునే వాళ్ళం మనం దీనికి వెళ్ళొచ్చు.
బ్లౌజ్ కూడా
కొంతమంది అన్ని జరీ కోట కొంటారు, కొంతమంది ఏమో అన్నీ మైసూర్ సిల్క్ కొంటారు, నేనేమో అన్నీ చందేరి కొంటాను. చందేరి కలెక్షన్ నా దగ్గర బాగున్నాయి, ఈ మధ్యన బాగా కలెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ హాయిగా ఉంటుంది కదా వంటకి.
చీరలు చాలా ఉన్నాయి కాబట్టి
ఇదో కలర్ చాలా బాగుంది సురేష్, బా బ్యూటిఫుల్.
ఇప్పుడు మీ దగ్గర పది చీరలు ఉన్నా పదకొండో చీర నేను కొనిపించాలంటే ఇలా చూపిస్తే అది, లేకపోతే
ఈ మాత్రం డిజైన్లు ఉండాలి. చాలా బాగుంది, మంచి సారీ, కొత్త డిజైన్స్ అండి. రెగ్యులర్గా చూసే అమ్మ ఇది ఎంత బాగుంది,
బాటిల్ గ్రీన్ ఇది
చాలా బాగా నచ్చాయి సురేష్, బాగా సెలెక్ట్ చేసావు, బాగుంది. మంచి bottle green plus temple rich look ఉంది బాగా శారీ, చాలా రిచ్ లుక్ ఉందండి.
అది
బ్లౌజ్ దీని ప్లెయిన్ ఉంటుంది, దానికి వెళ్ళిపోతేనే చాలు.
ప్లెయినే, బాడీ చెక్స్ బాడీ చెక్స్.
అచ్చా, చెక్ ఫస్ట్ టైం చందేరీలో అలా డిఫరెంట్ బ్లౌజ్ రావడం, సాధారణంగా ఇలా రాదు, ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. అలా వచ్చిందంటే
చీరని ఏమన్నానంటే ఎండ్ వరకు చేయమని చెప్పా వీవర్తో. ఇంకెందుకు చీర లాస్ట్ వరకు పెడతాను అన్నాడు. చీర ఏమన్నా అంటే నాకు ఆరు ముప్పై ఐదు కంపల్సరీగా ఉండాలి, ఈ నాట్స్ దగ్గర కూడా వదిలేస్తున్నానండి. నేను చెప్పా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉండాలని చెప్పని.
అవును
రెడీ టు స్టాక్ అయితే అలా ఉండదు, చెప్పి చేపించుకోవడం కదా, మనకి ఎలా కావాలంటే అలా చేస్తారు.
చేస్తారు.
అది
అవును, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
twelve thousand nine nine five.
అంతేనా?
అది
ఓకే, ఇది కూడా twelve thousand nine nine five అండి.
ఒకసారి చెక్ చేయండి
చాలా అందంగా ఉంది శారీ. ఇదిగో మనకి ఎట్లా వస్తుంది, బెస్ట్ ప్రైస్లో వస్తుంది, బాగుంది, చాలా బాగుంది.
ప్రై అది అంటే ఆషాఢం ఆఫర్లు, వన్ ప్లస్ వన్లు ఇవన్నీ కాకుండా ఒకటే మంచి చీర.
మంచిగా ఒకటే మంచి ధర. ఇదైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి, నెక్స్ట్ లెవెల్ అంతే. పింక్ ఇష్టపడే వాళ్ళు మీరు చక్కగా.
ఎలా ఉన్నాయి మేడం రేట్లు? ఎలా ఉన్నాయి చీరలు? ఎలా ఉన్నాయి?
చీరలు అయితే అద్భుతంగా ఉన్నాయి, రేట్లు పర్వాలేదు, రీజనబుల్గా ఉంది. ఎందుకంటే ఫోర్టీన్ దాకా కూడా ఉంటున్నాయి కదా ఇవి ప్యూర్.
రీజనబుల్లా తక్కువ? అది
అలా చూసుకున్నప్పుడు మనకి twelve thousand nine nine five అంటే కొంచెం బెస్ట్గానే వచ్చింది.
మీ వ్యూవర్ మీ సబ్స్
ఒకటి ఏంటంటే చందేరి అలా ఎక్కువ ఉంటుందని అనుకోద్దు, ఎందుకంటే వీవర్సే వీళ్ళకి ఇవ్వట్లేదు, వీవర్సే చాలా ఎక్కువ ధరతోటి ఇస్తున్నారు.
మనం ఎక్కువ కొన్నాం కాబట్టి మనం ఎక్కువ కొన్నాం కాబట్టి క్యాష్ అండ్ క్యారీ మనం తెలుసు కదా ఫైట్ చేయడంలో.
మన క్రేజ్ చూసేసి. అవును, ఇది కూడా ఎక్సలెంట్, చాలా బాగుంది శారీ.
అది
ఇది మనకి సోనారు బుటీ వచ్చిందండి, గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ వచ్చింది, చాలా బాగుంది.
ఇవన్నీ ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తాయి. ఇది చాలా బాగుంది. ఇది నెక్ ఇంకా అసలు పక్కన పెట్టుకోవాలని ఉంది, అంత బాగుంది. బ్యూటిఫుల్ శారీ.
అల్టిమేట్ అండి.
లాస్ట్లో పెడదాం. ఏవైనా ఇవాళ కంకణం కట్టే రెండు కొనేస్తా అంతే, అంత బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్. తర్వాత బుట్టి దీంట్లో ఏంటంటే కనీ కనిపించినట్టు మనకి ఎల్లో ఇచ్చారు, లైట్గా శనగపిండి కలర్, మీనా వర్క్.
మీనా వర్క్, మీనా వర్క్ ఏదైతే ఈ కాంట్రాస్ట్ వచ్చిందో ఆ గ్లౌజ్కి వెళ్ళిపోతే కాన్
ఆ బ్లౌజ్ వేసుకుని వేసుకుని హైలైట్ చేయొచ్చు శారీ. ఇవన్నీ కూడా ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లోనే మీకు వస్తాయి.
ఇది చూసారా, జరీకోట ఏం సరిపోద్దండి దీని ముందు.
సరే, పళ్ళు మంచిగా ఇచ్చాడు రిచ్గా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
అసలు బ్లౌజ్ బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ వచ్చి బార్డరు,
జరీకోట కంటే బాగుంది అసలు. బార్డర్ కూడా మంచిగా పట్టుతోటి చాలా చక్కగా కొలుకుల బార్డర్ స్టైల్ ఇచ్చారు,
అయినా కూడా twelve thousand nine nine five.
చాలా బాగుంది, మంచి రేట్. ఈ బుట్టి మనకి లోపలంతా ఉంటుంది కదా సురేష్.
అది అవును, లోపలంతా ఉంది ఫుల్ బుట్ట ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కలర్ చూసారా,
ఇది కూడా బుట్టి కొత్తగా ఉందండి. ఇది మొగ్గ స్టైల్ వచ్చింది. ఈ కలర్ బ్లౌజ్ తోటి మీరు బెనారసీ బ్లౌజ్ తోటి హైలైట్ చేస్తే చాలా బాగుంటుంది.
లాస్ట్ ఎండ్ వరకు కూడా ఇలా క్లోజ్ బుట్టనే,
ఓ క్లోజ్ బుట్ట వచ్చింది. ప్లస్ మళ్ళీ మనకి ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కే మనకి ఈ శారీస్ వస్తున్నాయి.
మీనా వర్క్ వచ్చింది. అది ఇది చూసారా,
నెక్స్ట్ ఇదొక కలర్, ఇది కూడా కొత్త కలర్, మనం రెగ్యులర్గా వాడే కలర్ కాదు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్
ఆనియన్ పింక్ వేరు, స్లైడ్ వేరు.
కదా.
అది
అవును, దీనికి కూడా ఈ కాంట్రాస్ట్ బ్లౌజ్ తోటి మీరు హైలైట్ చేయించండి, చాలా బాగుంది.
ఉల్లిపాయలో కూడా మంచి నాడు ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అయితేనే ఆ కలర్ వస్తుంది.
అమ్మా అసలు ఈ కలర్ ఇంతవరకు ఎక్కడా చూడలేదు. ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఈ కలర్ బ్లౌజ్ దొరకగలిగితే ఇంకా నెక్స్ట్ లెవెలే.
దీనికి ఈ అలా ఈ మధ్య మీరు బెనారస్ వేస్తున్నారు చూసారా, అలా బ్రొకెట్కి వెళ్ళిపోవచ్చు. దీనికి మంచి లైట్ ఆనియన్ పింక్ కానీ, గ్రేప్ కలర్ కానీ, మంచి బ్లూయిష్ కానీ మంచి బ్లౌజ్లు వేయచ్చండి.
బ్రొకెట్కి వెళ్ళిపోవచ్చు. సూపర్ ఉన్నాయి అసలు చీరలు అయితే చాలా బాగున్నాయి సురేష్. బ్లాక్ నెక్స్ట్ లెవెలే, చాలా బాగుందండి.
ఎప్పుడైతే క్వాలిటీ ప్రీమియం ఉంటుందో ఆటోమేటిక్గా అపిరియన్స్ తెలుస్తుంది.
తెలుసు.
మాస్టర్ వేవర్ అండి, చెప్తున్నాను కదా, చిన్న చిన్న వాళ్ళ దగ్గర నాకు నచ్చట్లా. మీన్స్ ఏంటంటే వాళ్ళు కొన్ని చీరలు చేసుకుని ఉంటారు, ఆ చీరలు నాకు నచ్చవు. మాస్టర్ వేవర్ అయితేనే మనం చెప్పిన కలర్స్, చెప్పిన డిజైన్స్ ఇవ్వగలుగుతారు.
చేయించుకోవచ్చు. అవును,
అలా అని ప్రైస్ ఎక్కువ పెట్టాల, చాలా లో మార్జిన్ అండి. చందేరి మీరు ఆల్రెడీ కొంటూ ఉంటారు, కట్టుంటారు, చూసుంటారు.
తెలిసిపోతుందిలే. ఇప్పుడు మనం ఏం పెద్ద ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీకు ప్రై రేట్ కూడా అర్థమవుతుంది.
అది
ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తున్నాయండి.
అది
ఇది ఇంకొక నెక్స్ట్ లెవెల్ బ్యూటిఫుల్ శారీ. దీంట్లో కూడా చక్కగా మనకి బ్లూ అనుకుంటా, బ్లూ కలర్ బ్లౌజ్ తోటి హైలైట్ చేయొచ్చు. ఇప్పుడు నేను చూడండి ఈ చందేరి మీద ఎన్ని రకాల బ్లౌజులు వేసానో, అలా హాయిగా ఇవి ఎలా మనం డ్రై వాష్లు చేయించుకున్నా బాగుంటాయి, శారీ పాడవదు. ఇక్కడ వరకు ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి పట్టు శారీస్.
ఇది కూడా టిష్యూ కూడా, టిష్యూలో కూడా అదే ప్రైజు.
అవును, ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కి మీకు ఆ శారీస్ వస్తాయి. నెక్స్ట్ మనం టిష్యూస్ చూసేద్దాం.
టిష్యూ మీ దగ్గర అంతా ఇప్పుడు ఏమైపోయిందంటే మార్కెట్ అంతా ఒక్కొక్క రేటు ఉంది. ఇప్పుడు నేను అలా అడగాల్సి వస్తుంది, ఎవరు తక్కువ ఇస్తే అది నేను హైలైట్ చేస్తా అంతే.
గర్మీలాలో ఎప్పుడూ తక్కువే ఉంటుందండి. Twelve thousand nine nine five పెట్టాను నేను.
బాగా బాగా ఇచ్చా కదా, ఎక్కడా లేదండి ఈ రేట్, ఎక్కడా లేదు ఈ క్వాలిటీ అసలు. చాలా మంచి రేటుకి వచ్చింది మనకి.
మీనా వర్క్, Handloom handloom
Meena work మీకు twelve thousand nine nine ఫైవ్లో ఇంకా బెస్ట్ అనమాట. ఇంకా ఇంక మళ్ళీ దీన్ని ఏం చూసుకోక్కర్లేదు, సూపర్ ఉంది అసలు. రెడ్ కలర్ బ్లౌజ్ తోటి బాగా తగ్గింది, ఎందుకంటే కొన్ని చోట్ల నైన్టీన్ ఉంది, కొన్ని చోట్ల ఫిఫ్టీన్ ఉంది, కొన్ని చోట్ల ఫోర్టీన్ ఉంది. ఇలా చూస్తున్నా అబ్బా ఇది ఎంత బాగుంది సురేష్ కదా, సిల్వర్ బుట్టి మళ్ళీ చక్కటి
అసలు బుట్టా కూడా చూడండి, జంట పక్షులు చక్కగా మన వీడియో కోసం మనం ఎలా మాట్లాడుతూ ఉంటామో అలాగా మన వీడియో చూస్తున్న వాళ్ళు కూడా అలా మాట్లాడుతూ ఉంటారు అనమాట.
అది చాలా బాగుందండి ఈ చీర, పింక్ ఎక్సలెంట్ ఉంది. నా దగ్గర ఉందని ఆగడమే, లేదంటే కట్టుకుంది ఈ చీర.
మీ క్వాలిటీ వేరు, క్వాలిటీ వేరండి.
అదేలే ఇది నార్మల్ క్వాలిటీ, కాకపోతే అది క్వాలిటీ చాలా బాగుంది. సేమ్ కలర్ ఉంది. బా ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్ బ్యూటిఫుల్ శారీస్ అండి.
తోపు తురుం క్వాలిటీ.
మీరు ఎల్లోతో కూడా హైలైట్ చేయొచ్చు బ్లౌజ్ తీసుకుని. ఈ రెడ్ ఈ పింక్కి వెళ్ళకుండా ఎల్లోకి వెళ్ళండి, ఇంకా అసలు మామూలుగా లేవు. రేటు కూడా మనకి చాలా తక్కువ ఉంది, ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్కి మనకు వస్తారు. ఇంక ఇంత మించి తక్కువ ఇంకెక్కడా దొరకవు అంతే. ఇది కూడా చాలా బాగుంది అసలు, కొత్త కొత్త బుటీ ఇస్తున్నారు ఈ మధ్యన కదా, కలర్ కూడా ఎంత బాగుంది.
రెగ్యులర్ బుటీస్ కాకుండా సంథింగ్ యూనిక్.
ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. దీనికి కూడా మీరు పింక్ తోటి హైలైట్ చేయొచ్చు. ఈ రెండు రకాల మీనా ఇచ్చారు కాబట్టి నేనైతే ఈ చీర తీసుకుంటే ఈ బ్లౌజ్తో ఒకసారి, ఈ బ్లౌజ్ ఒకసారి, ఈ బ్లౌజ్ <laughs> వేయచ్చు.
ఈ ఎల్లోలో చేయొచ్చు అది
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ అంతే, ఏ బుట్టి ఉన్నా అంతే.
అంతే. Twelve thousand nine nine five. ఇప్పుడు ఇక్కడ వరకు ఇదేంటంటే బార్డర్ డబల్ జరీ బార్డర్ వచ్చింది.
డబల్ జరీ బార్డర్
ఇది కూడా ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అది ఇంకొక లెవెల్ అండి అంతే.
ఇది ఇది ఇది
ఇప్పటివరకు చూసిన టిష్యూ ఒక లెవెల్, అందులో అన్ని కలర్స్ బాగున్నాయి, మొత్తం ఆల్ అన్ని కలర్స్ బాగున్నాయండి టిష్యూలో.
ఇవన్నీ థర్టీన్ థౌజండ్.
మీరు ఏది తీసుకున్నా కూడా ఓకే. అది అయితే మాత్రం మనకి ఇప్పుడు చూసిన అన్నింటి మీద చాలా తక్కువకైతే ఉంది. సురేష్ ఏదో అభిమానం అని చెప్పట్లేదు, నాకు అవసరం లేదు. రేటు ఫైనల్గా మనకి ఎవరు తక్కువ ఇస్తే వాళ్ళు. అలా చూసినప్పుడు ట్వెల్వ్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తాం.
నేను స్టోర్లో నేను ఉండట్లేదండి, చూశారు కదా క్రౌడ్, ఎక్కడ డిస్కౌంట్ ఆఫర్లు పెట్టమైనా వాళ్ళ ఆషాఢం ఆఫర్లు వన్ ప్లస్ వన్ ఆఫర్లు పెట్టినా కూడా డిస్కౌంట్ రాదు.
అవును,
అయినా కూడా బెస్ట్ ప్రైజ్ అంటే బెస్ట్ ప్రైజ్ ఎందుకు ఇస్తున్నాం అంటే కస్టమర్కి బెస్ట్ ఇచ్చాం అనుకోండి మన దగ్గరికి వస్తుంది.
మళ్ళీ వస్తారు అంతే.
అది
ఆఫర్ కాదండి, మంచి క్వాలిటీ ఒక రూపాయి. ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఒక మాట చెప్పాలి, నాకు నిన్న నేను ఒక వీడియో పెట్టానండి, హారికరెడ్డిది ఏదో పెట్టినాడు, ఒక ఆవిడ మెసేజ్ చేస్తారు, మెల్బోర్న్లో ఉంటారంట, ఆవిడ పేరు కూడా నేను చెప్తాను నేను. ఆవిడ ఒక్కటే మాట అన్నారు, ధర విషయం ఎలానో నాణ్యత అవి బాగున్నప్పుడు ధర విషయంలో మీరు ఏమీ కాంప్రమైజ్ కావద్దు. నేను ఎక్కడెక్కడ ఆవిడ మొత్తం నలభై శారీస్ పైన కొన్నారటండి. నాలుగు స్వయంభూలో పట్టు చీరలు కొంటే ఒక పట్టు చీర శాంభవిలో కొన్నారట. అప్పటికి ఇంకా మీ స్టోర్ రాలేదు.
నెక్స్ట్ వచ్చి పెట్టుబడి చీరలన్నీ రంగువర్షాలో కొన్నారట. ఆ తర్వాత పూర్ణిమ ప్రింట్స్లో ఒకటి కొన్నారట. ఇలా మొత్తం అంతా కూడా పెద్దగా రాసుకొచ్చారండి. మన ఛానల్ వాళ్ళ ఇంట్లో ధోతి ఫంక్షను, చీర కట్టే ఫంక్షన్ రెండు ఉన్నాయంట. ఆస్ట్రేలియాలోనే చేశారు. ఇప్పుడు సురేష్ అన్నట్టు ఏంటంటే ఫైనల్గా నాణ్యత. ఇప్పుడు నేను ఎందుకు ఈ కమెంట్ మీకు వివరంగా చెప్పానంటే, ఈ కలర్ నువ్వు తీసేస్తే కష్టం, దీన్ని వర్ణించుకోవాలి నేను, ఆగు చూడండి కంగారు.
వర్ణించు.
అందుచేత ఫైనల్గా క్వాలిటీ బాగుండాలండి, ధర అన్నది కాదు. నేను ఆ ధర కూడా చూస్తున్నా, ఎందుకంటే ఇవి నైన్టీన్ థౌజండ్ నుంచి కూడా నేను చూసుకుంటూ వస్తున్నాను. సో మనకి ఎవరు ఎక్కడ పది రూపాయలు తగ్గినా నేను దాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాను.
నైన్టీన్ థౌసండ్కి ఇవ్వచ్చండి, ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా పెడుతున్నారు మార్కెట్ ప్రకారం. కానీ నేను ఒకప్పుడు జాబ్ చేశా, ఇప్పుడు నాకు థౌజండ్ రూపీస్కి వచ్చినా కూడా పెద్ద ప్రాఫిట్ అనమాట. అది మీకు దీన్ని బట్టి డీప్ అర్థమైంది. ఎందుకంటే నాగశ్రీ గారు వీడియో వేస్తే ఎన్ని చీరలు అమ్ముతానో నాకు తెలుసు హార్ట్ఫుల్గా. ఇదే చీరలు నెక్స్ట్ డూప్ వచ్చి వేసే వేరు, ప్యూర్ టు ప్యూరు ఏ ప్రైస్కి ఇస్తున్నాను చెక్ చేసుకోండి.
అయ్యో ఎందుకులే మాటలు. కానీ ఈ వెరైటీ లేదు సురేష్ నాకు. ఇంతకుముందు అవి కట్టేసాను, ఆ టిష్యూ ఉందండి, నార్మల్ కూడా చాలా కట్టాను.
చందేరిలో నెక్స్ట్ మీరు చూడబోతుంటారు. ఇక చెప్తున్నాను కదా, ప్రతి చీర ఒక వజ్రం. అది
ఇది అద్భుతమేనండి చీర. ఇంతకీ ధర ఎంత?
thirteen thousand nine nine five.
చాలా తక్కువ పెట్టాడు కదా. ఒకసారి ఓపెన్ చేయి, అసలు ఎంత బాగుందంటే చీర. వేసుకోనండి, ఎందుకంటే వరలక్ష్మితానికి ఎవరన్నా పూజ చేసుకుంటారు కదా. అసలు ఈ క్వాలిటీ నేను ఛాలెంజ్ చేస్తాను,
కొంతమంది వీడియోలు చేస్తూ చీరలు కట్టేసుకుని ట్యాగులు కూడా తీయకుండా కట్టేస్తున్నారు.
ఎప్పుడు ఇలాగే ఉండాలి రేటు.
ఎప్పుడు అదే ఉంటుంది.
Thirteen thousand nine nine five అంటే అసలు మానక్కర్లేదండి, సూపర్ శారీ. ఎందుకంటే ఎయిటీన్ దాకా ఉన్న శారీ. సో చక్కటి జరీ బోర్డరు, మంచి క్వాలిటీ. ఈ క్వాలిటీలో లేదు నా దగ్గర, డబల్ వీవింగ్లో వస్తుంది ఇది. ఇంకా నెక్స్ట్ క్వాలిటీ చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది.
ఆల్రెడీ ఆవిడ నచ్చి రెండు చీరలు పక్కన పెట్టారు.
బ్యూటిఫుల్ శారీ అండి, ఎంత బాగుందో. ఇటు ఉండలేకపోతున్నాను, అటు వెళ్ళిపోతాను. ఉండు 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 ఉండు. చీర కోసం ఆగలేకపోతున్నాను. ఎంత
కాఫీ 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 బ్రేక్.
ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. ఎలిఫెంట్ గ్రే వచ్చింది.
అది
అంటే నాకు ఎక్కడ నచ్చిందంటే థర్టీన్ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో మంచి quality ఇచ్చి, double tissue, మంచి క్వాలిటీ.
double tissue Chanderi premium quality.
మనం ఇంతకుముందు చూస్తుంది ఇదేమో మనకి మామూలు, ఇది నార్మల్ టిష్యూ, ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ఉన్న టిష్యూ ఇది. ఇది కూడా మనకు తక్కువలోనే ఉంది. ఇది బాగుందండి, ఇదైతే ఇంకా అసలు నెక్స్ట్ లెవెలే. ఇంకా ఈ గోల్డ్ అయితే ఇంకా సూపర్. నేను గోల్డ్ పట్టు చీర మీ దగ్గర కొన్నాను చూసావా, సేమ్ అలా. అది కొనకపోతే ఇది తీసుకునేదాన్ని. నెక్స్ట్ ఇది కూడా అసలు
కలర్ చూసారా? మీలాంటి వాళ్ళు ఆల్మోస్ట్ అన్ని చీరలు కట్టుతుంటారు. కలర్ కొత్తగా తీయాలంటే ఇలాంటి కలర్స్ అయితే
అవును, అసలు ఇవి అయితే ఇంకా మీరు ఒకవేళ వచ్చి చూడండి, రేటు కంపేర్ చేసుకుని మీరు తీసుకోవచ్చు.
ఆల్ ఓవర్ చందేరి కట్టాం చూసాం ఉన్న వాళ్ళకి మీ దగ్గర ఎన్ని డిజైన్లు ఉన్నా ఈ డిజైన్ కానీ ఈ క్వాలిటీ కానీ
దానికి వెళ్ళిపోదామండి, ఉండండి సురేష్ గారిని కంగారు, చిన్న బ్రేక్ ఇప్పుడే వచ్చేస్తాం. సురేష్ ఎందుకు లాక్కొచ్చాడో తెలుసా అండి, ఆ నాలుగు చీరలకి అలా పడిపోతే ఎలాగా, నేను ఆల్ ఓవర్ వీవింగ్లో చాలా వెరైటీస్ పట్టుకొచ్చాను, అవి చూడండి నేను నా కళ్ళేమో చక్కగా కట్ట, ఎందుకంటే తను మరి పెట్టిన రేటు, ఆ రేటు వలన కొంచెం మనసు అట్లా లాగింది అంతే.
మీకు twelve thousand nine nine five రేటే కదండి. ఆల్ ఓవర్ కూడా చూసుకోండి. ఆల్ ఓవర్ ఏదో ప్లెయిన్ కడ్డీ బార్డర్ ఇచ్చేసో కాదు, మంచి డిజైనరు, డబల్ ఎక్స్క్లూజివ్ బార్డరు చూసారా? సిల్వర్ అసలు ముందు ఇలా కుందేళ్ళు కానీ ఇలా యానిమల్ టేస్ట్ చాలా రేర్ అవుతుంది.
అవును ఇది లేదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే బార్డర్ కూడా బాగుంది, మళ్ళీ ప్లస్ ఎడ్జ్ కాంట్రాస్ట్ వచ్చింది, చాలా అందంగా ఉంది. ఇది రొటీన్ బ్లౌజే ఉంటుంది కానీ మనం కావాలంటే ఏదైనా మనం హైలైట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం.
మంచి డిజైన్ బ్లౌజ్కి వెళ్ళచ్చు.
ఇవి ఎంతవరకు ఉన్నాయి?
ఒకటి ఒక రేటు ఒకటి ఒక రేటు కాదండి. Thirteen thousand nine nine five
Best price, బాగుంది, చాలా బాగుందండి.
అది
ఆల్ ఓవర్లో కూడా ఒక్కొక్కసారి మనం చూద్దాం కొత్త డిజైన్స్. ఇది కూడా చాలా బాగుంది
కలర్ కానీ కాంబినేషన్ కానీ చెక్ చేసుకోండి.
కదా.
మీరు ఆషాఢం ఆఫర్లో కూడా ఈ ప్రైస్ ఇవ్వలేరండి.
అవును
మన దగ్గర three sixty five days best price ఇలానే ఉంటుంది.
చాలా బాగుంది, Best price. ఇంకా అసలు నువ్వేం చెప్పద్దు, ఒకటే మాట, గరిమెళ్ళలో తక్కువ ఉందని అనుకుంటే చాలు. మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పక్కర్లేదు సురేష్, ఎందుకంటే ప్రతిదీ కూడా మనం దేవుడి దేవాలయం నాలుగేళ్లలో అవేర్నెస్ చాలామంది తీసుకొచ్చాం. సో ప్యూర్ క్వాలిటీ, మనం ఫైనల్గా కావాల్సింది ధర అంతే. చాలా బాగుందండి, best price thirteen thousand nine nine five అంతే కదా. ఇది కూడా చాలా బాగుంది మనకి, చక్కగా క్రాస్లో మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్. వీటికి బిగ్ బోర్డర్ వచ్చాయి, డబుల్ బోర్డర్ స్టైల్లో వచ్చాయి. చీరంతా కూడా మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అని. కొన్ని కొన్ని ఆల్ ఓవర్ వీవింగ్లు చిరాకు వస్తుంది, అబ్బా హేంగ్ అన్నట్టుగా, అది అలా లేదు. చాలా మనకి బెనారసి పట్టు శారీ లాగా నీట్గా ఉంది.
కొత్త డిజైన్స్,
సురేష్ని మాట్లాడినట్లేదు చూసారా.
నేనేం మాట్లాడను ఇంకా.
ఇది కూడా చాలా బాగుంది, beautiful sari, silver and gold, చక్కగా మీనాకారి, ఎంత అందంగా ఉందో చీర.
ఇది గంగా జమున, పైన వచ్చేసరికి సిల్వర్ బార్డర్, కింద వచ్చేసరికి గోల్డ్ బార్డర్.
గంగా గోల్డ్, ఇందులో గంగా జమున వచ్చింది. వచ్చి పళ్ళు కూడా మనకు మంచి రిచ్గా వచ్చింది సురేష్.
సూపర్.
చక్కగా ప్లెయిన్ బ్లౌజ్, ఇదే వెళ్ళిపోవచ్చు అండి హాయిగా కూల్గా. డబల్ బార్డర్ స్టైల్లో వచ్చే రెండు కూడా మంచి లైట్ కలర్. నువ్వు చెప్తావా నేను చెప్పనా?
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు.
చీర మాట్లాడుతుందంటారు అదండి.
కల్లేపల్లి సుప్రియ గారికి సారీ చెప్పాలండి. మన ఛానల్లో కూడా కామెంట్ చేస్తున్నారు, digital prints Mangalagiri digital prints అను టస్సర్ జార్జెట్స్ చేయమని చెప్పని చేసామండి. మేడం గారు స్లాట్ బుకింగ్ అవడం వల్ల వీడియో రాదా.
నా దగ్గర ఉండిపోయింది, నేను ఈ వీక్లో పెట్టేస్తానండి.
అదే
ఉంది ఆల్రెడీ ఉంది, మీరు అది చూసుకుని సండే, మోస్ట్లీ సండే ఈవినింగ్ అలా పెడతాను. చూసుకుని మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు అవి అసలు చాలా తక్కువ ధరకు అనమాట, ఇంకా బ్రహ్మాండంగా వచ్చే మీకు నచ్చింది ఏదైనా ఉంటే తీసుకోవచ్చు. ఇది నెక్స్ట్ లెవెల్.
ప్రతి చీర ఒక ఆరమొచ్చేవండి. వెయ్యి చీరలు చూసా తెలుసండి. వెయ్యి చీరలు చూసి ఒక ఎనభై చీరలు కొన్నా.
అంటే ఎంత ఓపిక్గా ఏ డిజైన్కి ఆ డిజైన్.
అది
ఈ కలర్ కూడా నేను మొన్న కట్టానండి, కడితే అందరూ అడిగారు కూడా, చాలా బాగుంటుంది ఈ కలర్. మీకు ఎవరికైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు నాకు మిగిలేది వెయ్యి పదిహేను వందలు అండి. దానికోసం నేను ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నా, పెట్టే ప్రతి రూపాయి కష్టార్జితం.
అవును
కాబట్టి మీరు కొంటే ప్రతి పాపం లేడీస్ పది పన్నెండు వేల చీర డబ్బు కొనాలంటే ఎన్ని రోజులు దాస్తే కొంటారో నాకు తెలుసు.
అవును.
ఇప్పుడు నా కష్టం ఎలా ఉందో
సో కొనుక్కున్నప్పుడు మంచిది కొనుక్కుంటే ఆ తృప్తి వేరు.
అందుకోసమే వాళ్ళు ఎలా ఆలోచిస్తారో అంతకు డబల్ ఆలోచించి కొంటున్నానండి.
ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్. అసలు ఈ ఆల్ ఓవర్ వీవింగ్ రెగ్యులర్ లేవండి, అసలు రెగ్యులర్ లేవు. ఏం క్లాస్కి ఉంది చీర అసలు కదా.
ఏ డిజైన్
ఇప్పుడు నీ డిజైన్స్ కాపీ కొడితే మళ్ళీ నెక్స్ట్ మార్కెట్లో ఇంకా అందరూ కొనేయాలి అంతే.
అది ఇప్పుడు మన జరీ బై జరీ మీకు ఇచ్చాను చీర, నెక్స్ట్ కాపీ చేస్తున్నారు, పదివేలు ఎనిమిది వేలు కూడా తెచ్చేస్తున్నారు.
నిజంగా ఎక్కడా లేవండి కొత్త డిజైన్స్.
ఆల్రెడీ వేవరే ఫోన్ చేశాడు, అన్న డిజైన్ అవుట్ అయిపోయింది, అవుట్ అవడం అంటే బయటకు వచ్చింది, తక్కువ చేస్తున్నా అని చెప్పని.
సో అది కొంచెం అదే చెప్పలేమండి ఇంకా.
నో ఇష్యూ అన్న.
సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ వస్తుంది. ఈ పింక్తో కంటే కూడా ఈ బ్లూ తోటి మీరు హైలైట్ చేయొచ్చు, ఎక్సలెంట్ ఉంటుంది శారీ. అసలు నెక్స్ట్ లెవెలే. Thirteen thousand nine nine five. బాగా వచ్చాయి అసలు చందేరి ఎప్పుడు చూడని డిజైన్లు అండి, చాలా బాగున్నాయి. ఇదెంత బాగుంది సురేష్.
ఆరెంజ్
ఇంకా ఎక్కువ పొగిడినా మనకి కింద ఎవరైనా మరీ ఓవర్ చేస్తారనే కమెంట్ పెడతారేమో అని భయం కొద్ది నోట్లోంచి మాటలు రావట్లేదు. కానీ ఏ చీరకు ఆ చీర బెస్ట్ ప్రైస్, అదొక్కటి మాత్రం నేను చెప్పగలను.
చూసారా,
నచ్చిన వారు మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. వచ్చాక మీ అమౌంట్కి వర్త్ ఖచ్చితంగా చీర కనిపిస్తుంది.
అది
ఈ పింక్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు,
ఎవరైనా ఒక్కలైనా అన్సాటిస్ఫాక్షన్ ఫీల్ అయ్యారంటే మీ క్యాష్ రిఫండ్ వస్తుంది, మా పీస్ మాకు పంపించండి.
అలా ఉంటుందిలే, ఎందుకులే ఛాలెంజ్లు కానీ ఊరుకో.
ఆహా నేనేమంటున్నా అంటే
పిల్లోడు ఇంకా బుర్ర చిన్న బుర్ర ఉండిపోయింది. ఏమీ కాదండి, హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి, మంచి క్వాలిటీ, మంచి ధర, చాలా బాగున్నాయి.
క్వాలిటీ సూపర్ ఇస్తున్నామండి. ఇన్ కేస్ ఎవరన్నా డౌట్ పడ్డారంటే అదే
నచ్చితే కొనుక్కోండి, ఇప్పుడు ఏం బలవంతం కొనేసుకోమని అంటలేదు, కానీ బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో ఇచ్చాం, మంచి ప్రైస్లో ఇచ్చాం. చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి ఈ శారీకి ఆ శారీ. నెక్స్ట్ మంచి బ్లూ. నేను ఇలాంటి బ్లూ ఒకటి మామూలు నార్మల్ది కట్టి దానికి ఒక వైట్ బ్లౌజ్ వేస్తూ ఉంటాను. ఎంతమందో అడిగారు. మీరు చక్కగా ఇలా all over necklace design plan చేసుకోండి. చక్కగా మీరు ఏదైనా బ్లౌజ్ అలా సిల్వర్ది వేయండి, ఎంత బాగుంటుందో.
అద్రిపోద్దిగా.
అమ్మా స్నఫ్ ఎంత బాగుంది సురేష్, బాగా ఓపిక్గా చూసావు డిజైన్లు.
ఇందులో బ్లాక్ తెచ్చంగానే అయిపోయింది.
అయ్యో
అసలు రేట్లు కూడా ఇలా అలా పెడుతున్నాను, తప్పని ఎగిరిపోయింది.
చాలా బాగుందండి ఇది కూడా, ఎక్సలెంట్ డిజైన్, కొత్తగా ఉంది. బార్డర్ కూడా పైన మళ్ళీ మనకి ఆ కొలుకుల బార్డర్ డబల్ బార్డర్ పైన ఇవ్వాల, నీట్గా చక్కగా సింగిల్ బార్డర్ వచ్చింది. పళ్ళు అంతా జరీ నీట్గా ఉంది. క్వాలిటీ హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బాగుంది. ఫైనల్గా మీకు ధర కలర్ నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. ధర కూడా నాకు తెలుసున్నంతలో ఇవన్నీ ఫోర్టీన్ అలా నడుస్తున్నాయి, ఫోర్టీన్ ఫైవ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అలా కూడా నడుస్తున్నాయి.
మేడం మీరు ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఉన్నా ఇలా డబుల్ బూట ఈ టీం రాదు, నార్మల్ రెగ్యులర్ జకాడ్ అయితే వచ్చింది.
అచ్చా, ఈ థీమ్ రాదు, వస్తుందా?
ఈ చూసారా ప్రతి చీర కూడా బుట్ట టర్నింగ్ కానీ ఈ టీమ్స్ రావు.
ఈ థీమ్ రావు, ఈ థీమ్ రావు. అవునవును, నేను పొరపాటు పడ్డాను.
ఇవన్నీ కూడా మార్కెట్లో ఎయిటీన్ ప్లస్ నడుస్తున్నాయి.
అవును అవును,
మనం thirteen thousand nine nine five.
చాలా బాగుందండి.
Nagasree గారు సబ్స్క్రైబ్ అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా.
మరి ఇంకేమి, ఇది నెక్స్ట్ లెవెల్ సురేష్.
అది
ఏది కొనుక్కోమంటావు ఇప్పుడు ఇంతకీ?
ఇది తీసుకుంటానండి, మీరు ఎవరు ఏమనుకోనంటే ఇది తీసుకుంటా, ఎందుకంటే అద్భుతంగా ఉంది చీర. దచతే చూసారా, సురేష్ చీర ఇవ్వనన్నాడు అని చెప్పి బ్రేకింగ్ న్యూస్ వేస్తాం
ఇవ్వనంటాను, ఇస్తాను, వాళ్ళకి కూడా తెలుసండి. ఒక చీర దగ్గర ఆగొద్దు, ఇంకా చాలా ఉన్నాయి.
అలా అంట. ఇది కూడా చాలా బాగుందండి, మంచి క్రీపర్ డిజైన్, ముద్ద జరి. మామూలు మనం రెగ్యులర్గా చూసే కాకుండా ముద్దగా వచ్చిందండి. ఎక్కడికక్కడ మొత్తం జరీ కూడా మనకి చాలా అందంగా జరీ చేస్తారు. ఇది వీవింగ్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగున్నాయి చీరలు, సాటిస్ఫాక్షన్గా అనిపించాయి, మంచిగా ఉన్నాయి. బ్లాక్ ఎక్సలెంట్ ఉంది బ్లాక్ కదా, సూపర్ ఉంది శారీ, చాలా బాగున్నాయి.
Ultimate sari
మీకు ఇందులో ఏదైనా నచ్చితే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. అన్ని కొత్త డిజైన్స్, నేను చూసినంత వరకు ప్రతి చీర కొత్త డిజైన్సే. ఒక ఆల్ ఓవర్ తీసుకోవచ్చు, టిష్యూలో కావాలంటే ఒకటి ప్లాన్ చేసుకోవచ్చు.
twelve thousand nine nine ఫైవ్కి బుట్ట, twelve thousand nine nine five item చూడండి.
లేదు ఇలా చక్క పెళ్ళిళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే, మీరు దూరంగా ఉన్నవారు ఎవరైనా సరే ఒక చీర దీనికి వెళ్ళండి, ఇగో ఈ బుట్టి బాగుంది, ఒక చీర ఆల్ ఓవర్ వీవింగ్కి వెళ్ళచ్చు. చాలా బాగున్నాయి శారీస్. సో
ఇప్పుడు ఇందులో ఒకే ఒక్క నిమిషం,
ఇంకా వేరే శారీస్ ఉన్నాయండో, నేను వీటితోటి మునిగిపోయాను, అవి కూడా చూపించేస్తాను. నెక్స్ట్ చందేరి. ఇప్పుడు ఇవన్నీ ఏంటమ్మా?
ఇవి స్టోర్ ఓపెనింగ్కి గిఫ్ట్ ఇవ్వలేదు, కాయిన్స్ ఇవ్వలేదు అని చెప్పని చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మంచి ప్రైజ్ వస్తున్నప్పుడు ఇవన్నీ మీకు ఎందుకండి, నాకు అర్థం కావట్లేదు.
<laughs> అవును
మార్కెట్లో ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో నడుస్తున్నాయి ప్రైజెస్.
అవును.
బట్ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి ఎంత ఉండొచ్చు అంటారు చెప్పండి?
చెప్పేస్తే ఎంతగా ఇస్తావు, ఇంక నీ దగ్గర అంచనా వేయలేకపోతున్నా, చెప్పి నేను రెండు కొనుక్కుంటాను.
మీరు చెప్పండి ఒక ఐడియా, మీరు చెప్పండి ఒక ఐడియా.
<laughs> ఫైవ్ థౌజండ్ ఉన్నాయా?
Four thousand two fifty
Four thousand two ఫిఫ్టీలో మనకి ప్యూర్ చందేరీలో సీకో పట్టు, అంతేనా?
అది.
ఎంత బాగున్నాయి సార్, ఇవి బాగా మన్నుతాయండి.
ఇది కాదు, ఇది కాదు, ఇది ఆల్రెడీ వేరే.
ఇది కాదు, ఇది ప్యూర్ వస్తుంది.
ఇవి four thousand
four thousand two fifty అంటే అసలు మిస్ చేసుకోక్కర్లా, హాయిగా తీసేసుకోవచ్చు. ఎందుకంటేనంటే ఇప్పుడు చందేరి పట్టు పన్నెండు వేలు పదివేలు పెట్టి ఇప్పుడు ప్రస్తుతాన్ని నాకు వద్దు, నేను అంత కొనలేను అని అనుకునేవారు మీరు ఈ చీరకు వెళ్ళచ్చు.
అది
సేమ్ ఆల్మోస్ట్ ఇప్పుడు నేను కట్టుకుంది అలాంటి వెరైటీయే, చందేరి పట్టు శారీలానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం వాష్ చేసిన కొద్దీ, అంటే I mean dry wash చేయించుకుంటున్న కొద్దీ కూడా చీర షైనింగ్ వస్తుంది. సో తను ఇస్తుంది కూడా బెస్ట్ ప్రైస్, మంచిగా ఇస్తున్నాడు. ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇక చందేరి అయితే అక్కడే ఆగిపోతున్నాను, ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
అయిపోయింది తక్కువ అని చెప్పేసి వెళ్ళిపోయింది. రామంగో రామంగో లేదు లేదు అనుకుంటా.
అసలు మనం రామ్యాంగో కూడా ముట్టుకోలేదు కాబట్టి ఒకసారి రామ్యాంగో అనకూడదు, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, ఎందుకంటే ఛానల్లే లేచిపోతున్నాయి.
మన దగ్గర హ్యాండ్ హ్యాండ్లూమ్ వెరైటీస్ చాలా ఉన్నాయండి. మీకు వీడియోలో చూపించలేదు కదా అని చెప్పని మీరేమో స్లాట్స్ ఇవ్వలేకపోతున్నారు కాబట్టి ఐటమ్ నేను చూపించలేకపోతున్నాను.
ఇది కూడా చాలా అవును,
మంచి ప్రీమియం క్వాలిటీ.
చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ ప్లస్ మంచి బుట్టి, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయి సురేష్ ఇవి?
ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ థౌజండ్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ బిలో మేడం.
ఫిఫ్టీన్ బిలోలో.
ఒక్కొక్క చీర తెచ్చేసి ఇలా పెట్టకుండా స్టాక్ ఫుల్గా ఉన్నాయి కాబట్టి చూడండి, ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట.
క్వాలిటీ చాలా బాగుందండి, మంచి క్వాలిటీ, చాలా బాగున్నాయి. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇప్పటికీ ఇవి ఇంకా క్రేజ్ నడుస్తున్నాయి.
కొత్త డిజైన్స్ వచ్చినాయి.
అలానే మన గరిమెళ్ళలో లేవని కాదు, కొత్త డిజైన్స్ తోటి మళ్ళీ వచ్చే శారీస్ మీరు కావాలనుకునేవారు హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
అది
ట్వెల్వ్ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఈ చీరలు మీకు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి, కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇలా చూసుకోవచ్చు. చూసుకుని మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది బాగుంది, కొత్త డిజైన్ కదా, చాలా బాగుంది శారీ.
సూపర్ డిజైన్స్ అండి.
ఇది చాలా బాగుందండి. మనం ఆల్ ఓవర్ వీవింగ్ బెనారసీ పట్టు కట్టము అని అనుకునే వారికి ఇది ఒక కొత్త వెరైటీ. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది. ఇంకా రెగ్యులర్ కట్టేమనుకునే వాళ్ళు ఈ పట్టుకు వెళ్ళిపోవచ్చు.
అది
ఇక చందేరి శారీస్లో దేని మించి దానికి ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉన్నాయి, క్వాలిటీ బాగుంది, డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి.
అది కూడా ఎందుకు
నాకైతే బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం వెంటనే మరి అయిపోతూ ఉంటాయి, అది ఒక్కటే సమస్య. మళ్ళీ అయిపోయిన తర్వాత స్టాక్ పెట్టుకోలేదని ఆ అబ్బాయిని తిట్టద్దు, నన్ను చూపించారని నన్ను తిట్టద్దు. ఎందుకంటే nagasree diaries నుంచి ఏ శారీస్ వచ్చినా బెస్ట్ క్వాలిటీ వస్తాయి. అలాగే మనకి ఇంకా పది రూపాయలు ఎక్కడ తగ్గుతాయో అక్కడ నేను చూపించడం జరుగుతుంది. అయితే షో ఇంకొకటి సురేష్, స్టోర్ ఓపెనింగ్ అప్పుడు మనం నేను మైసూర్కి సంబంధించిన మైసూర్ పట్టు మర్చిపోయాను.
మీరు మీరు మొత్తం తొమ్మిది చీరలు కొన్నారు, రెండు చీరలు మీకు ఇవ్వలేకపోయా.
అవును అవును, చాముండి సిల్క్
కోటా గద్వాల్ ఒకటి, చాముండి సిల్క్ ఒకటి. ఆవిడ నచ్చిన కలర్ అయిపోయిందండి, వేరే కలర్ చూపిస్తే నాకు అదే కావాలంటారు. మీలానే ఇప్పుడు మీరు కూడా అంతే కదా, అందులో కలర్ చూపించిన తీసుకోరు కదా, అందుకోసమే
ఆడవాళ్ళం కదా. సో చాముండి సిల్క్లో మళ్ళీ వచ్చాయి. నేను సెలెక్ట్ చేసుకుంటూ మీకు కూడా చూపిస్తున్నా. మీకు ఎందుకు ఇది ఇష్టపడ్డానంటే ఒకప్పుడు బాగా వచ్చేవండి, స్టాండర్డ్ క్వాలిటీ. ఇంకా ఇంకా మనం ఒకప్పుడు బాగా ఎంత బాగా కట్టేవాళ్ళం ఈ చీరలు, మళ్ళీ ఆపాత మధురాలు బాగా దొరికాయి.
కలర్స్ ఎప్పుడు చెప్పినా కూడా అన్నీ రెడీగా ఉండట్లేదండి.
అది కరెక్టేలే.
అందుకని ఇప్పుడు మళ్ళీ repeat same colour full colour chart వచ్చింది. ఇప్పుడు మీ చేత వీడియో చేయించాలంటే రెండు మూడు నుండి చేయించాం అనుకోండి కుదరదు.
అవును, నేను అడిగాను ఆ రోజున, ఇది తీసేసుకున్నారు, ఇది తీసుకుందామని. ఎందుకంటే ఆ మంచి పింక్కి ఈ పింక్ బాగుంది, మంచి బ్రైట్ కలర్, నాకు ఇష్టం. మీకు కావాలనుకుంటే ఎంతవరకు ఉన్నాయి నువ్వు ధర కూడా చెప్పే.
Eight thousand four ninety five
Eight thousand four ninety ఫైవ్లో సూపర్ శారీ అండి, ఎంత బాగుందో కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
సూపర్.
మీకు కూడా కావాలనుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు.
అదే అదే ఇదే అదే ఇదే
ఇది ఓపెన్ చేయి, నేను తీసుకుంటాను కాబట్టి సార్ కలర్ చూపించు.
Eight thousand four ninety ఫైవ్లో ఉన్నాయి చాముండి సిల్క్.
Four ninety five.
ఇంక రఫ్ అండ్ టఫ్, మనం మన ఇష్టం ఎలా కట్టినా చక్కగా మన్నుతాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇంక శారీతో ఉండిపోవచ్చు. ఎక్కడికైనా మనం చిన్న ప్రయాణం చేస్తాము, ముఖ్యమైన వాళ్ళు ఇంటికి వెళ్తాం, అదే విజయవాడ వరకు వెళ్ళి పని చూసుకుని మళ్ళీ బ్యాక్ వస్తాం. అటువంటప్పుడు ఇలాంటి చీరలు చాలా బాగుంటాయి. కంఫర్ట్గా కూడా ఫ్యాబ్రిక్ ఉంటుందండి. అందుకే లాస్ట్ టైం మిస్ అయినా ఇప్పుడు మళ్ళీ కలర్స్ వచ్చాక తీసుకున్నా. మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే ఇలా చూసుకోండి కలర్స్, మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
వీడియోలో చూపించాను ప్రతిసారి అండి. Starting twelve thousand nine five Chanderi కానీ, టిష్యూ కానీ, మధ్యలో రామెంగో కానీ.
అవును, నాకు అవి అయితే చాలా బాగా నచ్చేసాయి. మామూలుగా లేవు అసలు చందేరి. సో ఇంకా మనం రామాంగం అనకూడదు అనుకో, మళ్ళీ ఛానల్ పోతుంది. బెనారసీ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు, చాలా బాగున్నాయండి. కొత్త డిజైన్స్ వచ్చాయి.
చూసారా, ఇప్పుడే వీడియో చేసాం, ఇప్పుడే తీసేసుకున్నారు మేడం. చందేరి ఇప్పుడే వీడియో చేసాం, ఇప్పుడే చందేరి తీసేశారు.
అవును, కలర్స్ చాలా బాగున్నాయి కదా. సో మీకు అలా కావాలి అని అనుకుంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. Thank you so much Suresh, చాలా బాగున్నాయి శారీస్.
Thank you అండి, thank you అన్న.
నా చీర చెప్పలేదు కలరు, పక్కన పెట్టుకున్నా.
ఇందులో ఒకటి, అందులో ఒకటే.
అది ఆ రెండు కూడా ప్యాక్ చేస్తాయి. Thank you so much.